తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విజయం సాధించడంతో ఉమ్మడి కూటమిలో విజయోత్సవాలతో అంబరాన్ని అంటాయి. విజయోత్సవం అనంతరం నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, కార్యకర్తలు, అభిమానులు హారతులు ఇస్తూ ఇంటి వద్ద ఘన స్వాగతం పలికారు.
అందరికీ నమస్కారం. ఇవాళ అనపర్తి నియోజకవర్గ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. ఆదమ్మ రాజ్యాంగం అసూలు బాసిన రోజు, అంబేద్కర్ రాజ్యాంగానికి ఊపిరిలు వదిలిన రోజు. ఈ రోజు నుంచి ఈ నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా ఆదమ్మ రాజ్యాంగం ఏదైతే రాజ్యం ఏలిందో దాన్ని సమాధి చేస్తాం, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు పరుస్తామని అంబేద్కర్ సాక్షిగా చెప్తా ఉన్నా. ఇవాళ ఒక దురహంకారం సమాధి అయిపోయిన రోజు అనపర్తి నియోజకవర్గంలో. ఏ పదవి లేకున్నా భర్త పదవిని అడ్డు పెట్టుకుని భార్య రాజ్యమేలుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన, జనసేన కార్యకర్తల పైన, చివరికి సామాన్య ప్రజానీకం పైన దౌర్జన్యానికి తెగబడుతూ అక్రమ కేసులు పెడుతూ అరాచక పాలన చేసిన ఫలితం ఇవాళ ఈ బీజేపీకి ఇక్కడ అత్యద్భుతమైన విజయం, కూటమికి అత్యద్భుతమైన విజయం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏదైతే నల్లమిల్లి మూలారెడ్డి గారికి వచ్చిన మెజారిటీని ఇవాళ ఆ మెజారిటీ నలభై రెండు సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గంలో వచ్చింది అంటే అది ఆది దంపతుల పుణ్యం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆది దంపతులు అంటే శివపార్వతులు అనుకుంటారేమో, కాదు. ఆదమ్మ సూరిబాబు దంపతులు పుణ్య ఫలం ఈ రోజు ఈ మెజారిటీ రావడానికి మూల కారణం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఏదైతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ ఇబ్బందులు పడ్డారో వాళ్ళు రక్షించుకోవడం ప్రధాన ధ్యేయం. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా అణగారిపోయిన అభివృద్ధిని తిరిగి పట్టాలెక్కించడమే కాకుండా ముఖ్యంగా ఏదైతే ఈ కెనాల్ రోడ్డు ఉందో ఈ కెనాల్ రోడ్ని ప్రజలకు సౌకర్యవంతంగా ఉండేలాగా తీర్చడం మొదటి ధ్యేయం. ఆ తర్వాత దాన్ని వెడల్పు చేసి పెద్ద రోడ్డుగా తయారు చేయడం కూడా పార్లమెంటు సభ్యురాలుగా ఇవాళ పురంధరేశ్వరి గారు ఎంపికయ్యారు. వారి ధ్యేయం నా ధ్యేయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ అపూర్వమైన విజయం అందించిన అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ విజయంలో ప్రధాన భాగస్వాములైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి వైసీపీ కుట్రలు, కుతంత్రాలు, ఈ ఆది దంపతులు, వారి వెనుకున్న బృందం, ఒక ముగ్గురు మనగాళ్ళు ఉన్నారు. ఆ ముగ్గురు మనగాళ్ల పేర్లు తొందరలో వెల్లడి చేస్తా. వీళ్ళందరూ కలిసి కుట్ర పన్ని నా అభ్యర్థిత్వం లేకుండా చెయ్యాలని ప్రయత్నం చేస్తే కార్యకర్తల యొక్క అండదండలతో, ప్రజల యొక్క ఆశీర్వాదంతో, ఎన్డీఏ కూటమి యొక్క పెద్దల ఆశీస్సులతో మరలా నేను తిరిగి పోటీలోకి రావడం, ఇవాళ ప్రజల ఆశీర్వచనంతో మరలా ఎమ్మెల్యేగా ఎంపిక కావడం జరిగింది. మరి దీన్ని ఏ విధంగా చూడాలి అనేది ప్రజలే న్యాయ న్యాయ నిర్ణేతలు. ఇవాళ వైసీపీకి కనీసం సింగిల్ డిజిట్ పోయిన పరిస్థితి రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తానని అంటే ఇవాళ భగవంతుడు ప్రజలు కలిసి ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. ఇది భగవంతుని స్క్రిప్ట్ అనాలా, ప్రజల స్క్రిప్ట్ అనాలో మీరే నిర్ణయం చేసుకోమని అదే విధమైన స్క్రిప్ట్ ఇవాళ అనపర్తిలో కూడా జరిగింది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్క మారు ప్రజానీకానికి ఇంత అపూర్వమైన విధి అందించిన అనపర్తి నియోజకవర్గ ప్రజానీకానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.